వన్ ఇయర్ వన్ ఇయర్ నేను నా వైఫ్ ఇద్దరమే వచ్చినాం, ఇంకెవ్వరు రాలే మాతోటి. వన్ ఇయర్ మనకి ఇక్కడ వచ్చిన తర్వాత ఏమైతుంది, ఎప్పుడు వచ్చినా మేమే వస్తున్నాం, ఎవ్వరు పిలిచినా వస్తా అంటున్నారు, తర్వాత రావట్లేదు అనిపించింది. కానీ అదే వన్ ఇయర్ మేము కంటిన్యూస్గా వచ్చిన తర్వాత మాతోటు కొంతమంది జాయిన్ అవ్వడం జరిగింది, మాతో పాటు మీటింగ్ హాల్కి రావడం జరిగింది. జస్ట్ అక్కడి నుంచి మా జర్నీ అనేది చేంజ్ అయింది. కేవలం పదకొండు నెలల్లో ఎప్పుడైతే నాతో పాటు కొంతమంది కనెక్ట్ అయ్యారో కేవలం పదకొండు నెలల్లో ఈ బిజినెస్ నుంచి ఒక మంచి బాలెనో కార్ తీసుకోవడం జరిగింది. And one lakh plus income కూడా తీసుకోవడం జరిగింది. సో ఈరోజు మేము ఇక్కడ వన్ ల్యాక్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చి యావరేజ్గా టూ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకుంటున్నాము. అండ్ మా ఆర్గనైజేషన్లో కూడా లక్షలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ నా ఆర్గనైజేషన్ హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్, కర్నూలు, అనంతపూర్, నెల్లూరు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి పెరిగింది. హైదరాబాద్లో ఒక్కరు రాలేదు, కానీ ఇప్పుడు బిజినెస్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఇట్లా బిజినెస్ అన్ని చోట్ల ఉంటే బాగుంటుందా లేదా? ఎంతమందికి బాగుంటుందండి? రైట్. సో ఇప్పుడు ఇంతమందికి బాగుంటుంది అంటారు కదా, నేను ఒక మాట అడుగుతాను, బిజినెస్కి సంబంధం లేనిది అడుగుతాను, బిజినెస్ సంబంధం ఉన్నది కాదు. రెండు వేల ఇరవైలో అందరు ఉన్న వాళ్ళేనా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ? రెండు వేల ఇరవై చూసినా లేదా? చూసినారు కదా. సో రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా వచ్చినాం. Yes or no? రెండు వేల ఇరవైకి రెండు వేల ఇరవై ఐదుకి వెస్టీ తోటి ప్రమేయం లేకుండా మీ లైఫ్లో వచ్చిన చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు సార్. నో.
ఏమైనా ఉన్నాయా?
No sir.
ఏమైనా ఉంటే చేతులు లేపండి. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు వెస్టీజ్తో ప్రమేయం లేకుండా మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ వచ్చినాయా?
No sir.
రాలేదు. ఓకే. రెండో క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పైకి మీ లైఫ్లో వచ్చే చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఉన్నాయా? వెస్టీజ్ ప్రమేయం లేకుండా
లేవు సార్.
లేదా?
లేదు.
సో నేనేమంటున్నానంటే వెస్టీజ్తో సంబంధం లేకుండా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మన లోపల ఏం చేంజెస్ రాలేదు, నెక్స్ట్ రాబోయే ఫైవ్ ఇయర్స్ కూడా ఏం చేంజెస్ వచ్చే అవకాశం.
లేదు.
సో అట్లాంటప్పుడు మాతో కలిసి ఐదు సంవత్సరాలు వెస్టీజ్లో ఉండొచ్చా లేదా? మీరు మాతో కనుక ఐదు సంవత్సరాలు కలిసి ఉంటే మా లైఫ్ ఎట్లా చేంజ్ అయిందో లాస్ట్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు మీ లైఫ్ కూడా అట్లానే చేంజ్ కాబోతుంది. మరి ఉండొచ్చా లేదా?
ఎస్.
సో రైట్ డిసిషన్ తీసుకోండి. ఇక్కడ దాకా మనం వచ్చినాం వచ్చినాం కానీ ఏంటంటే వచ్చిన వెంటనే తొందర తొందరగా ఆరు నెలల్లో ఇన్కమ్ రాలేదు, వన్ ఇయర్లో ఇన్కమ్ రాలేదు అని చెప్పేసి మనం తొందరగా తొందరగా క్విట్ అవుతాం, వేరే వేరే దగ్గరికి వెళ్తాం. ఎవరైతే కదలకుండా ఉండి ఒక ఐదు సంవత్సరాలు గట్టి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉంటారో, ఇక్కడ ఆల్రెడీ వచ్చిన స్పీకర్స్ ఉన్నారు, గ్రేట్ అచీవర్స్ ఉన్నారు.